Hi friends, welcome to our channel. ఇది వచ్చేసి చికెన్ కర్రీ. నేను ఈ వీడియోలో చికెన్ కర్రీ చూపించబోతున్నాను. ఎట్లా చేస్తారు ఏంటనేది తయారీ విధానం చూద్దాం. కేజీ చికెన్ తీసుకొని అందులో పసుపు, కారం, ఉప్పు మూడు వేసి బాగా కలపాలి. కలిపిన చికెన్ని పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత నెక్స్ట్ స్టవ్ వెలిగించి బండి పెట్టుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. నేనైతే టూ త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులో కొద్దిగా నాలుగు లవంగాలు వేసుకోవాలి. అవి కూడా బాగా వేగాలి ఎర్రగా. వేగిన తర్వాత అందులో పచ్చిమిరకాయలు, టమాటాలు ఉంటే టమాటాలు, లేకపోతే పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు ఆ రెండు వేసి బాగా మిక్స్ చేసి కలపాలి. బాగా వేగాలి ఎర్రగా. వీటిని బాగా దోరగా వేయించాలి, మరీ ఎర్రగా అయితే మార్చకూడదు. ఇందులో కొద్దిగా లైట్గా పసుపు, ఉప్పు వేసి కలపాలి. కొద్దిగా కారం కూడా వేసుకోవచ్చండి కావాలంటే. వేగడం అయిపోయండి. వేగినాక కొద్దిగా మసాలా యాడ్ చేస్తున్నాను. మసాలా వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఇప్పుడు కొద్దిగా కొబ్బరి కూడా వేసాను, ఎండు కొబ్బరి వేసాను. మూడు కలిపి మిక్సీ పట్టి వేసింది అనమాట. మూడింటిని కూడా మిక్సీ పట్టి గ్రైండ్ చేసి నేను ఇప్పుడు ఈ మసాలాని ఇందులో వేసాను. మసాలా కూడా బాగా దూరగా వేగించాలండి, అంటే ఎర్రగా ఉండాలి. బాగా ఎంత బాగా ఎర్రగా ఉంటే అంత కర్రీ టేస్ట్ వచ్చేది. ఈ విధంగా అయితే మసాలాలు వేగుతున్నాయండి, బాగా ఎర్రగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం కలుపుకున్న మిశ్రమాన్ని ఇప్పుడు ఈ మసాలాలు వేగినాయి కదండి, అందులో వేసేసి మొత్తం బాగా కలపాలి. కలిపేసిన తర్వాత మూత పెట్టేసేయాలండి. కాసేపు బాగా ఎర్రగా వేగిద్ది కర్రీ అయితే. కర్రీ మొత్తం బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత ప్లేట్ వేసేద్దాం. కాసేపు ఉడికిద్ది. కర్రీ కొద్దిగా ప్రిపేర్ అయిన తర్వాత అందులో కొద్దిగా నేను పెరుగుని యాడ్ చేస్తున్నాను. కావాలంటే స్టార్టింగ్లో కూడా మ్యారినేట్ చేసేటప్పుడు పెరుగు యాడ్ చేసుకోవచ్చు. ఫైవ్ మినిట్స్ తర్వాత కర్రీని చూద్దాం ఎలా ఉందో. ఇప్పుడు నేనైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ని యాడ్ చేయకపోతే కర్రీ అయితే గట్టిగా ఉంటుందండి. కర్రీకి సరిపడా వాటర్ని మనము ఇందులో యాడ్ చేసుకోవాలండి. కర్రీ అయితే చాలా ప్రిపేర్ అయింది. ఇందులో కొద్దిగా నాలుగు రెబ్బలు వేసేసి కొత్తిమీర వేసేస్తే కర్రీ అయితే సూపర్గా ఉంటుందండి. నేనైతే ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసి గార్నిష్ చేశానండి కర్రీని. చాలా టేస్టీగా సూపర్గా అయితే ఉంది. నేను టేస్ట్ కూడా చేసి చూసాను, చాలా సూపర్గా ఉంది. తప్పకుండా మీరు ట్రై చేస్తారు కదా. నెక్స్ట్ ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.